SP news కి స్వాగతం. తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గంలోని సీతానగరం మండలం బొబ్బిల్లంక గ్రామంలో లంక దుబ్బల్లో సారా బట్టీలపై సీతానగరం ఎస్ఐ రామకృష్ణ తన సిబ్బందితో కలిసి అక్రమ నాటు సారా స్థావరాలపై ఆకస్మికంగా దాడులు నిర్వహించారు. ఈ దాడుల్లో 400 లీటర్ల సారాయి మరియు 5000 లీటర్ల బెల్లపు ఊటను ధ్వంసం చేసి ఆ సారా తయారీకి ఉపయోగించే గిన్నెలను స్వాధీనం చేసుకున్నారు. దీనిపై కేసు నమోదు చేసి పరారీలో ఉన్న ముద్దాయిల కోసం గాలింపు చర్యలు చేపడుతున్నారు.
మూడు బోట్లు
బొబ్బిల్లంక నుండి ఈ ఇందులోకి వచ్చి డైరెక్ట్గా మొలకల్లంక నుండి వచ్చేసాయి.
ములకల్లంక రోడ్డు
మొలకల్లంక వచ్చేసి ఆ దారి ఇటు ఉంటుంది కదా, లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్కి, అదంతా వచ్చుకుని చివరికి వచ్చి ఆటో ఉంటుంది.
ఒకసారి అనా హలో తమ్ముడు వైభవ్ చెప్పు, ఏంటి పడవ తిప్పేశారా? పడవలతో పాటునా? పడవలతో పాటు వెళ్ళిపోతున్నారా? వీడియో తీసావా? మామూలుగా కొంచెం ఏదో తీయి, వీడియో ఆన్ చేసి తీయి, తీ వీలైతే ఎంత వీలైతే అంత
రా రా రా, ఈ డబ్బాలో ఉంచితే.
వెళ్ళిపోయారా? సరే ఇలా దొరుకుతారు. చెయ్యి పెడుతుంటే కాలిపోతుంది సరే.
ఎన్ని లీటర్ టిన్ ఇది? ఇది ఎన్ని లీటర్ టిన్ను?
50 ఎంత?
35 ఎంత ఉంటుందండి? 40.
కాదు కాదు, 50 50
35 ఏమో మన వాటర్ టిన్ ఎంత 20 లీటర్లు ఉంటుంది
35, మనకి ఇచ్చేది 20 50 లీటర్లు టిన్ ఇది.
50 లీటర్లు తిన్నది
అది. అందులో కలపడానికి
పిండి అండి, పిండి.
ఇది
బాగా చేసి
ఈ సారా పాడిపోసేట్లేదు ఇది. ఒకసారి అయితే
చాలా జాగ్రత్తగా చేశారు.
సార్. మీరు తీయలేదు సార్, అది కాలిపోద్ది.
సరే
ఒకసారి క్లాసులు లేవా?
ఏం కావాలి సార్ మీకు?
దాన్ని దింపేయాలి పైది.
మేము దింపనా సార్?
రెండు దాంట్లో ఏముంటుంది
రెండు గంటల సారా ఉంటుందండి.
మందు ఉంటుంది సార్.
మరి? అదే అది కావాలా,
అదే
అది తీయొచ్చండి. మీరు ఫోటోలు తీసుకున్న అంటే తీసుకుంటే
నే
ఇదేంటి?
అది ఊటండి, ఊట.
ఇది ఓటా కదా,
అది ఊట వేసారండి, అయిపోయింది. అది దింపేస్తే కింద సారా వస్తుంది, నీళ్ళు కొడతారు.
ఆగనా, ఎలాగో వీడియో రన్నింగ్లో ఉంది, వీడియో రన్నింగ్లో ఉంది.
సరే అది దించి
ఇది దించాలి పైది.
ఆగండి సార్, సెలవు నేను దింపుతా.
వీడియో తీసిన పర్లేదు, దించాను. ఆయన
నాన్న దింప, నేను దింపుతానండి.
దింప నువ్వు ఆగు.
నాన్న ఆగనా.
నువ్వు గుడ్లు ఎక్కడ ఉన్నారా?
పట్టుకు తీయండి.
పెట్టుకో ఎలా ఫోన్ ఉంది సార్ ఆల్రెడీ.
ఇది మందండి.
ఓడమ్మా అందులో ఎంత ఉందో ముందు.
బైక్.